రవికిరణ్ గారు చూశారు కదా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. చెప్పాను ఇందాక సీజన్డ్ గ్లామరస్ పొలిటీషియన్స్, వాళ్ళు ఎక్కడుంటే అటు పార్టీలు గెలుస్తాయి, ఒక నమ్మకం, లేదా గెలిచే పార్టీల వైపే వాళ్ళు ఉంటారు. మరి దురదృష్టవశాత్తు అంటే ఆ పర్సెప్షన్లో బీజేపీకి అట్లాంటి ఐకానిక్ గ్లామరస్ లీడర్స్ ఎవరు లేరా? మీకు ఇండస్ట్రియలిస్టులు ఎవరు లేరా ఏపీలో? అంటే మీరు చెప్తారు గుజరాత్లో ఒక వంద మంది ఉంటారు, కానీ ఏపీలో ఎవరైనా ఉన్నారా?
vasudevan గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి, ఫోర్ సైజ్ వీక్షకులందరికీ శుభ సాయంత్రం అండి. నేను పెద్దలు శ్రీనివాస్ చౌదరి గారు చెప్పిన మాట ఏం చెప్పారు వారు, పా ఏదైతే కార్పొరేట్ స్టైల్ ఎక్కువైపోయింది, ఎవరే పార్టీలో ఉంటున్నారో ఎవరికి అర్థం కావట్లేదు, ఇది సేవగా భావించట్లేదని. అది నేను నూటికి నూరు శాతం ఏకీభవిస్తానండి. ఎందుకంటే ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక ఎంపీ కంటెస్ట్ చేయాలంటే మనం ఎంత చెప్పినా ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతుంది. కోట్ల రూపాయలు మూట పట్టుకొని ఆ ఆ యొక్క సమయంలో టక్కని ఎవరైతే వస్తున్నారో అలా పార్టీలో అసలు సేవ చేయని వాళ్ళు, అప్పుడు వరకు రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు, వివిధ విద్యా సంస్థలు కాదు రకరకాల కార్పొరేట్లు ఉన్న వాళ్ళు దిగిపోతున్నారు. గతంలో ఎప్పుడు అలా లేదు కదా. సో అందుకనే నేను చెప్పేది ఏంటంటే, ఎలక్షన్ ముందు పార్టీ వివిధ నాయకులు పార్టీలు మారిపోవటం అన్నది పెద్ద విషయం కాదు, అది సీరియస్ విషయంగా భావించకూడదు. ప్రత్యేకంగా మా తెలుగు రాష్ట్రాల్లో ఎలాగన్నా అన్ని ఎన్నికలు మనం చూస్తున్నాం. అసలు ఈరోజు ఒక నాయకుడు అంటే ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు సార్ మీరు ఇప్పుడు అని అడిగే పరిస్థితి వచ్చేసింది. ఏ ఏ నియోజకవర్గం అన్నా మెజార్టీగా తయారైపోయింది. కమిట్మెంట్తో పనిచేసే నాయకులు మాత్రం కరువని మాత్రం వాస్తవం. అయితే నేను వైసీపీ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు ఒక ఒక విషయాన్ని దృష్టిలో తీసుకొస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా వారు చెప్పింది ఏంటి, గడప గడపకి వైసీపీ అన్నారు ఫస్ట్. అది చేయలేక గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీల్ని, అలాగే ఎక్కడైతే ప్రతిపక్ష పార్టీలు గెలిచినటువంటి నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు పెట్టి మీరు చేయవలసిన ఏం లేదు, ఇదిగో నేను ఒక లెటర్ ఇస్తున్నాను, నా వల్ల మీ కుటుంబానికి ఇంత చేరింది, ఇంత సంక్షేమం, ఇంత డబ్బులు ఇచ్చాను, మీరు ఆ లెటర్ చూపిస్తే చాలు, వారు ఎగిరి గంతేస్తారు, వారు మీకు ఓట్లు గుద్దుడే గుద్ది మిమ్మల్ని గెలిపిస్తారు అని సమీక్షా సమావేశాలు పెట్టి పెట్టి వాళ్ళు రుద్ది రుద్ది తోమి తోమి ఏదైతే ఒక విధానం తీసుకొచ్చారో ఆ విధానానికి ఈరోజు విరుద్ధంగా ఎందుకు జరుగుతుంది? ఓకే, ప్రతి పార్టీలో మార్చుకుంటారు కొంతవరకు ఓకే, కానీ ఎంత పెద్ద ఎత్తున గడప గడపకి మన ప్రభుత్వం చేసి వాళ్ళు వారానికి ఇన్ని గంటలు తిరగారు అన్ని గంటలు తిరగారని సమీక్ష చేసినటువంటి మీరు ఒక కొత్త ఫార్ములాని మీరంటాం ఏ రాష్ట్రంలోనూ జరగలేదు ఇలాగా, మేము గెలిచిన తర్వాత కూడా ఎమ్మెల్యేలు ఇంటి పంపుతున్నాం, తద్వారా మా యొక్క గెలుపు సురక్షితమైంది, లాక్ చేసేసాము అన్న వ్యక్తులు ఈరోజు ఎందుకని ఇంత పెద్ద ఎత్తున మార్చవలసిన పరిస్థితి వచ్చింది అంటే మీ యొక్క సంక్షేమ కార్యక్రమాలు, మీ యొక్క ipac survey కావచ్చు, వివిధ సర్వేల ద్వారా మీ యొక్క కార్యక్రమాల వలన కూడా ఉపయోగం లేదు, నిరుపయోగం అని అర్థమవుతుంది.
Very true.
అందుకనే కదా ఇంత ఇదిగా మీరు మార్చుకుంటూ వెళ్తున్నారు. నిజంగా మీరు నిజంగా చేసే ఉంటే సంక్షేమం ఎవరైతే ఏం సార్, చాలా నేను ప్లేనరీ గత ప్లేనరీలు కూడా పేరు నాని గారు వైసీపీ పార్టీ ప్లేనరీలు చెప్పింది ఏంటి?
ఉమ్. ఉమ్.
ఎవరు నాని ఒక గొట్టం, ఒక కార్యకర్త, రేపు నిన్ను నుంచో పెడతారు, వాళ్ళు నుంచో పెడతారు, జగన్ బొమ్మ చూసి ఓటేస్తారయ్యా, నన్ను చూసి కాదయ్యా అని చెప్పారు లేదా? మీరు చూశారు కదా, ఒక కార్యకర్త మమ్మల్ని పట్టుకుని అడుగుతున్నాడు, నాకేం చేయట్లేదు ఎమ్మెల్యే అని, నా చేతిలో ఏముందయ్యా, అంతా జగన్ గారు, ఆయన బొమ్మ చూసి గెలిచారు, ఆయన సంక్షేమం తీసుకుని గెలుస్తున్నారు, రేపు నేను పోటీ చేసినా పోటీ చేయకపోయినా సంబంధం లేదు, నీలాంటి సామాన్య కార్యకర్త నుంచోబెట్టి గెలిపిస్తా అన్నారు. మరి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎందుకు ఎంతమందిని మారుస్తున్నారు? మీ యొక్క గెలుపు జగన్ బొమ్మ చూసే గెలిచారు, నూట డెబ్బై ఐదు నూట యాభై ఒక్క స్థానాలు జగన్ బొమ్మ చూసే గెలిచారు అన్నప్పుడు ఇంతమందిని ఎందుకు మారుస్తున్నారు? ఎందుకని ఇంత తొత్తరపాటు అంటే అర్థమైపోయింది మీ యొక్క ఓటమి అంచుల్లో ఉన్నారు. ఏ అయితే మీరు సంక్షేమ పథకాలు, నవరత్నాలు, మేనిఫెస్టో అని నూట ఇరవై తొమ్మిది బిందువులు ఇచ్చారో కనీసం దానిలో పట్టు మనకు ఇరవై బిందులు ముప్పై బిందులు చేయగ చేయలేని పరిస్థితి. కనీసం నవరత్నాలు కూడా మీరు అంత ఘంటాబద్ధంగా చెప్పే నవరత్నాలు కూడా నేను గుండె మీద చేసుకుని అడుగుతా చేయమని చెప్పని అడుగుతున్నాను వైసీపీ పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని. ఏదైతే మీరు తొంభై తొమ్మిది శాతం పూర్తి అయిపోయింది అంటున్నారో, నిజంగా మీ నవరత్నాలు మీ చిత్తశుద్ధితో చెప్పింది చెప్పినట్టు చేశారా? సంవత్సరానికి ఐదు లక్షలు ఇల్లు కట్టించిస్తా అన్నారు, ఐదేళ్లలో పాతిక లక్షలు ఇల్లు కట్టతా అన్నారు.
ఉమ్.
ఈరోజు ఎన్ని కట్టారు? మీరు కట్టింది ఎన్ని? మీరు చెప్తున్న గణాంకాలే ఆరు లక్షలు ఏడు లక్షలు అంతే కదా. అంటే ఒక నవరత్నం రాలిపోయింది కదా. మద్యపానం మీద ఏం మాట్లాడారు మీరు? తాళిబొట్లు తెగిపోతున్నాయి, మాంగళ్యాలు కాపాడాలి, ఐదు సంవత్సరాల్లో ఐదో సంవత్సరంలో కేవలం ఐదు నక్షత్రాల హోటల్కే పరిమితం చేస్తా అన్నారు. మొన్నగా డిసెంబర్లో మీరు రెండు వేల ఇరవై ఆరు వరకు మద్యాన్ని కంటిన్యూ చేస్తూ టెండర్ పిలిచారు బారుల్ని, ఆ నవరత్నం పోయింది.
ఉమ్.
అమ్మ ఒడికి పదిహేను వేలు ఇస్తా అన్నారు, అమ్మ ఇద్దరు పిల్లలు ఉంటే వేస్తా అన్నారు, సరే పోయింది. ఒక పిల్లోడు ఇచ్చినా పదిహేను వేలు వేస్తా అన్నారు, మీరు ఎంత వేస్తున్నారు ఇప్పుడు? పదమూడు వేలు. అక్కడ కూడా పోయింది కదా. రైతులకు మీరు ఎంత ఇస్తా అన్నారు? పన్నెండు వేల ఐదు వందలు. ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిది ప్లేనరీలో చెప్పారు మీరు, రెండు వేల పద్దెనిమిదిలోనే. అప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకా పీఎం కిసాన్ అమలు చేయలేదు. మీ రోజు ఈ రోజు ఇస్తుంది ఎంత మీరు?
ఉమ్.
ఏడు వేలు ఐదు అంటే ఐదు వేలు కోత, అది కూడా పోయింది కదా. అలాగే మీరు జలయజ్ఞం మా నాన్న మొదలుపెట్టి అన్ని పూర్తి చేస్తా అన్నారు. ముఖ్యమంత్రి అయినా కూడా సరే రివ్యూ పెట్టి ఐదేళ్ళు పూర్తి అయ్యేలోపు మొత్తం కంప్లీట్ చేస్తాను, ఎన్ని కంప్లీట్ చేశారు? సో ఇలా చూసుకుంటే పోతే నవరత్నాలు కూడా ఆరోగ్యశ్రీ ఫీజు రీయింబర్స్మెంట్ సార్, మీ నాన్నగారు పెట్టే ఫీజు రీయింబర్స్మెంట్ ఈరోజు మీరు పీజీ ఫీజు రీయింబర్స్మెంట్ తీసేసి మూడేళ్లు దాటిపోయింది.
ఉమ్.
ఆ యొక్క విద్యార్థులు తిసగ్గు స్వర్గంలోనే ఉండిపోయారు. వారి యొక్క సర్టిఫికెట్లు ఆ కాలేజీలు ఇవ్వటం లేదు.
ఉమ్.
ఎందుకు తీస్తారు పీజీ రీయింబర్స్మెంట్? ఆ నవరత్నం పోయింది కదా. ఆరోగ్యశ్రీ డబ్బులు కట్టట్లేదు, చాలా హాస్పిటల్ నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు.
అసలు నవరత్నాలే సరిగ్గా చేయని వ్యక్తులు, పూర్తి స్థాయి మీ యొక్క హామీల అమల్లో ఫెయిల్ అయిన వ్యక్తులు ఈరోజు తొంభై తొమ్మిది శాతం ఎలా పూర్తి చేశారు? ఏ మొహం పెట్టి అసలు మేనిఫెస్టోలో చెప్పించి చెప్పినట్టు అమలు చేయని వాడు అసలు రాజకీయాల్లో ఉండటానికి వీల్లేదు, ఓట్లు ఆడటానికి వీల్లేదు అని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా మీరు ఊరు వాడా తిరిగి బుగ్గలు నలిమి ముద్దులు పెట్టి చెప్పారు కదా. ఈరోజు నేను అడుగుతున్నాను, మీ యొక్క మేనిఫెస్టో పూర్తి చేయని మీరు ఎందుకు అబద్ధాలు పదే పదే తొంభై తొమ్మిది శాతం పూర్తయిందని చెప్తున్నారా? ఒక్క శాతంలోనే అన్నీ ఉన్నాయా? నవరత్నాలతో పాటు అన్నీ ఉన్నాయా? ఆ ఒక్క శాతం బ్రహ్మ బ్రహ్మ పదార్థం ఏంటో ప్రజలు వివరించాలి.
సరే, అంటే అది that is related to manifesto. నేనేది ఇప్పుడు నాయకుల గురించి మాట్లాడుకుంటున్నాం. ఆయన కీ లీడర్స్ అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ now they are shifting their loyalties. సరే, విశ్వసనీయత అనే అంశం పక్కన పెడితే అవసరార్థం tdp వైపు వెళ్లాల్సిన ఒక అనివార్యత వాళ్ళని అలా తోస్తూ ఉంది, ముందరకు తోస్తూ ఉంది. సో ఇది కాకపోతే అది కాకపోతే ఇది అనే పద్ధతిలో వాళ్ళు వెళ్తున్నారు. బట్ ఖచ్చితంగా వాళ్ళు they matter ఎలా, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన కీలకమైన ముగ్గురు నాయకులు వాళ్ళు ఏ పార్టీలో ఉన్న ఖర్చుకు వెనకాడరు, వెరవరు. పెట్టాలి అంటే నాయకుడు చెప్తే పెట్టేస్తారు. వాళ్ళకి అంత ఫ్లెక్సిబిలిటీ ఉన్న అలాంటి లీడర్స్ని కూడా పోగొట్టుకోవటం పోగొట్టుకోవాల్సి వస్తుంది అనే బాధ వే వేదన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదంటారా?
అంటే నేను ఒక స్టెప్ వెనక్కి వెళ్ళి చెప్తాను, రాష్ట్ర ప్రజలకు మీ ఛానల్ ద్వారా అప్పీల్ చేస్తాను. ఇటువంటి నిస్సిగ్గుగా గడియకో పార్టీ మారి గడియకో జెండా మోసే నాయకుల్ని ఎంతకాలం మీరు మోస్తారు? ఇది సమంజసం రాజకీయాల్లో? ఒక పార్టీలో నువ్వు ఉండి ఐదేళ్ళకు ఒకసారి పార్టీలు మారిపోయి, గెలిచినా కూడా నువ్వు మారిపోయి రాజీనామాలు చేయకుండా ఇరవై ముగ్గురు మంది మీరు అటు వెళ్ళిపోయి రాజీనామాలు కూడా చేయకుండా, లేకపోతే ఈ నలుగురు ఇటు వచ్చేసి ఆ నలుగురు అటు వెళ్ళిపోయి ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే tdp నుంచి కూడా కేశినేని నాని గారు వెళ్తారు. నేనది ఏంటంటే నాయకులు మారటం, ఇటు మారటం అటు మారటం అనేది పరిపాటు అయిపోయింది. దీన్ని ప్రజలే ఆపవలసిన అవసరం ఉంది. అంటే డబ్బుంటే నేను ఏదైనా చేసేస్తాను, ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసే విధంగా డబ్బు ఉంది కాబట్టి నేను టికెట్ ఇస్తాను, డబ్బు ఉంది అది ఖర్చు పెట్టుకుంటాడు, నా డబ్బు ఉంది కాబట్టి నేను ఏ పార్టీ కన్నా వెళ్ళిపోతాను, ఎలాగైనా చేసుకుంటాను, ఏదన్నా చేస్తానంటే ఎంతవరకు సమంజసం కూడా ఆయా నాయకులు. సో టికెట్లు ఇవ్వటం ఇవ్వకపోవటం ఆ పార్టీ ఇష్టం సార్.
సరే,
ఇదే అన్ని పార్టీలకు వర్తిస్తుంది. భారతీయ జనతా పార్టీ కూడా ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో డిప్యూటీ సీఎం మౌర్య గారికి మేము ఇవ్వలేదు టికెట్. వెంటనే ఎస్పీ పార్టీకి వెళ్ళిపోయి అమనా బూతులు తిట్టారు మోడీ గారు. ఏమైనా ఆయన డిపాజిట్ కూడా రాలేదు ఆ మౌర్య గారికి, డిప్యూటీ సీఎంకి.
అవును,
అలాగా గుజరాత్లో చాలా మంది మార్చాం, జరుగుతాయి. నేనే మారటం ఇదే ఫస్ట్ ఇక్కడే తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కువగా జరుగుతుందన్నమాట వాస్తవం.
రైట్. అంటే మన మన మనకి ప్రత్యేకం కొన్ని కొన్ని ఫెసిలిటీస్ అదనంగా ఉంటాయి తెలుగు రాష్ట్రాలు. ఒకసారి డివి శ్రీనివాస్ గారి దగ్గర.